కాకినాడ రూరల్ నియోజకవర్గం ఇంద్రపాలెం గ్రామంలో పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి కళ్యాణ మండపంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో జయహో బీసీ సమావేశం తెలుగుదేశం పార్టీ ఆదేశాలతో కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి కళ్యాణ మండపంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో జయహో బీసీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పితాని సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార శెట్టి బలిజ విభాగం కుడిపూడి సత్యబాబు, కాకినాడ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ సామాజిక వర్గానికి సముచిత స్థానం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్టీఆర్, చంద్రబాబు కల్పించారన్నారు. వైసీపీ పాలనలో బీసీలు వెనుకబడిపోయారని, బీసీ సంక్షేమానికి ఆనాడు చంద్రబాబు అనేక సంక్షేమ పథకాలు వివిధ కార్పొరేషన్ల ద్వారా చేయూత అందించారని, నేడు రాష్ట్ర ప్రభుత్వం అవి అన్నీ అమలు చేయకుండా బీసీలను చిన్నచూపు చూస్తుందన్నారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా బీసీలు అందరూ ఏకతాటిపైకి వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు చోలంగి వేణుగోపాల్, టీడీపీ నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు, చప్పిడి వెంకటేశ్వరరావు, రామకృష్ణ అధిక సంఖ్యలో బీసీ సామాజిక
సీమాంధ్ర బీసీలం మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం ఏ జన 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 గర్జన కని పోరు బీసీలం మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చదళాలం బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత మహాత్మా పూలే వస్తా. అరే 120 పైగా బీసీ కనికలం ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం.
తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీలో ఒక బీసీ మహిళకి ప్లేస్ ఇచ్చారు. మనం బీసీ మహిళని నెగ్గించుకోవాలని చెప్పి ఆయాల అందరూ కూడా నడుం కట్టి మీ ఎవరో తెలియకపోయినా, ఎన్నికల్లో ప్రతి ఇంటికి రాకపోయినా, క్యాన్వాసింగ్ అంటే ఏంటో తెలియని సందర్భాల్లో 18,200 ఓట్లు మెజార్టీతో నెగ్గాం. రాను రాను ఎప్పుడు కూడా బీసీకి సముచిత స్థానం కల్పించిన చంద్రబాబు నాయుడు గారు కానీ రామారావు గారు కానీ 4 టర్ములు అనంతలక్ష్మి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. 2 సార్లు మనం నెగ్గాం, 2 సార్లు ఓడిపోయాం. ఎప్పుడూ కూడా నాకు నేను కాకినాడ రూరల్లో కానీ సంపర్లో కానీ పలానా దిక్కు నేను పోటీ, వేణుగారు పైకి రావాలా. ఆనాడు ఈనాడు నేటి వరకు కూడా ఎప్పుడూ కూడా అధిష్టానాన్ని అడగలేదు. కారణం ఏంటంటే ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో, ఎవరైతే లాయల్టీ కూడా నియోజకవర్గంలో నెగ్గుతారో ఆ పార్టీని నాయకుడిని చూసుకుని పార్టీ టికెట్ ఇస్తుంది.
పూర్తి అయిపోతుంది. ఇంక 80 రోజుల్లో మనం ఎలక్షన్కి వెళ్తున్నాం. ఈ సందర్భంలో ఈ రాష్ట్రంలో పరిపాలన విధానం ఎలాగున్నప్పుడు కూడా ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. బలహీన వర్గాలందరూ కూడా ఇబ్బందులు పడడమే కాకుండా ఈ రాష్ట్రం నుంచి వలసపోతున్నారు పనులు లేక. అదేవిధంగా పక్కన రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలతో పాటు బలహీన వర్గాలు ఎక్కువ నష్టపోతున్నారన్న ఆలోచనతో 2 సంవత్సరాల క్రితమే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలు నిర్మించండి, రాష్ట్ర సభలు పెట్టండి, అందరినీ పిలవండి అని చెప్పి రాష్ట్రం మొత్తం బీసీ సాధికారిక సమావేశాలు పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరినీ సమావేశం పరిచి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఆ రోజు రాష్ట్ర సభ మన సూర్యకళ మందిలో పెట్టుకున్న మన జిల్లా సభ మన వాళ్ళందరూ వచ్చారు, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా. మళ్ళీ రెండోసారి అన్ని పార్టీని పిలిచి బీసీలందరినీ అన్ని పార్టీని పిలవండి, అన్ని పార్టీల మనోభావాలు కూడా తెలుసుకోండి అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు వైసీపీని తప్ప అన్ని పార్టీని పిలిచి కూడా సమావేశం పెట్టాం. అప్పుడు ఆ పార్టీలు కూడా కొన్ని సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. మూడోది, ఈరోజు వారి యొక్క సూచనలు సలహాలన్నీ తీసుకుని రాబోయే కాలం భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రాల్లో దానికి కన్వీనర్గా పితాని సత్యనారాయణ గారు అన్నయ్య గారు.